గ్రామం హృదయంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల కేవలం ఒక భవనం మాత్రమే కాదు, అది ఒక ద్వీపం లాంటిది. ఒకప్పుడు ఆడుతూ నవ్వుతూ తిరిగే పిల్లల కాలిగుర్తులు చెట్ల నీడలోని మట్టిలో ముద్రితమై ఉండేవి. పాతపందిరి భవనాల గోడలు రంగు మసకబారినప్పటికీ ప్రతి గోడకు చెప్పడానికి ఒక కథ ఉండేది. మధ్యాహ్న భోజనం, వాసన, స్నేహితుల నవ్వులు, ఉపాధ్యాయుల గద్దింపులు ఇవన్నీ ఆ పాఠశాల వాతావరణంలో ఎప్పటికీ నిలిచి ఉండేవి. ఈ కథలో నాయకి శ్రీదేవి ఆ పాఠశాలలో ఉపాధ్యాయురాలు. ఆమె అక్షరాల కంటే జీవితాన్ని ఎక్కువగా పిల్లలకు నేర్పించేది. 35 సంవత్సరాల వయస్సులోనూ సొంత సంతానం లేని బాధను మనసులో దాచుకుని ప్రతిరోజూ శ్రీదేవి టీచర్ పాఠశాలకు వచ్చేది. పాఠశాల జీవితం ఆమెకు ఒక ఆశ్వాసంగా ఉండేది. పిల్లల చిన్న చిన్న సంతోషాలలో ఆమె తన దుఃఖాన్ని మరిచేది. ప్రతి పిల్లవాడిని ఆమె తన సొంత బిడ్డలా ప్రేమించి ఆదరించేది. ఆమె ప్రేమ ఒక చెట్టు నీడలా పిల్లల చుట్టూ ఉండేది. అదే ప్రేమ 8వ తరగతి విద్యార్థి అరుణ్ పట్ల కూడా ఉండేది. చిరిగిన షర్టు, జుట్టు గజిబిజిగా ఉండే అరుణ్ తరగతికి వచ్చినప్పుడు ఇతర పిల్లలు అతని నుండి దూరం జరిగేవారు. చాలాసార్లు మధ్యాహ్న భోజన సమయంలో అతని చేతిలో ఏమీ ఉండేది కాదు. ఆకలితో ఉన్నప్పుడు కళ్లలో కనిపించే ఒక రకమైన దీనత్వం శ్రీదేవి టీచర్కు బాగా తెలుసు. పేదరికంతో నిండిన అరుణ్ జీవితంలో ఒకే ఒక ఆశాకిరణం టీచర్. అరుణ్కు మూర్ఛ, ఎపిలెప్సీ అనే వ్యాధి ఉంది. అందుకే తరగతిలోని టీచర్లు కూడా అతనితో ఒక రకమైన దూరం పాటించేవారు. భయంతో, అసహ్యంతో చాలామంది అతన్ని చూసేవారు. మూర్ఛ వచ్చినప్పుడు అతని శరీరం నుండి లాలాజలం నురగ వచ్చేది. అప్పుడు తరగతిలోని ఇతర పిల్లలు భయపడి గందరగోళం చేసేవారు. అలాంటి సమయాల్లో టీచర్ మాత్రమే అతన్ని సంరక్షించడానికి ముందుకు వచ్చేది. అతని పడిపోవడాలకు, వీణైపోయే కలలకు టీచర్ ఆసరాగా, నీడగా ఉండేది. టీచర్ అతన్ని తన ఇంటికి తీసుకెళ్లి భోజనం పెట్టి చదివించేది. నీవు ఆహారం తినడం లేదు కదా, అందుకే ఈ పడిపోవడాలు వస్తున్నాయి, బాగా తినాలి అని చెప్పినప్పుడు అరుణ్ కళ్ళు చెమ్మగిల్లేవి. టీచర్ను తన తల్లిలా అతను ప్రేమించేవాడు. అతని జీవితంలో మూర్ఛ కేవలం శారీరక నొప్పి మాత్రమే కాదు, సమాజం నుండి వచ్చే ఒంటరితనం కూడా. అయితే ఈ ప్రేమ వెనుక ఉన్న నిష్కల్మషతను కొన్ని కళ్ళు చూడలేకపోయాయి. పాఠశాల సమీపంలో టీ షాప్ నడిపే నితిన్ ఈ కథలో విలన్. చిన్న వయస్సులోనే చదువు మానేసి గ్రామంలో గుండాగా తిరిగేవాడు. శ్రీదేవి టీచర్ను పెళ్లి చేసుకోవాలని అతను చాలా కోరుకున్నాడు. కానీ సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్న టీచర్ తనకు దొరకదని అతనికి తెలుసు.
ఇది అతనిలో ఒక రకమైన అపకీర్తి భావనను కలిగించింది. తన ప్రేమ ప్రతిపాదనలను ఆమె తిరస్కరించినప్పుడు అతని ఆరాధన క్రమంగా పగగా మారింది. టీచర్ వ్యక్తిగత జీవితం, ఆమె భర్తతో పిల్లలు లేని విషయం, ఇవన్నీ అతను రహస్యంగా గమనించాడు. టీచర్ను ఏదో ఒక విధంగా అవమానించే అవకాశం కోసం అతను ఎదురుచూశాడు. ఆ రోజు పాఠశాల విడిచి అందరూ వెళ్ళిపోయారు. పాఠశాల ముందు వసారాలో శ్రీదేవి టీచర్ అరుణ్కు గణితం నేర్పిస్తోంది. అరుణ్ గణితంలోని సందేహాలను తీర్చి మరుసటి రోజు తరగతి గురించి వారు మాట్లాడుతుండగా అనూహ్యంగా అరుణ్కు తీవ్రమైన మూర్ఛ వచ్చింది. అతను బలంగా వణికి నేలపై పడిపోయాడు. నేలపై పడిన అతని తల ఒక పదునైన బెంచ్కు తగిలింది. టీచర్ అని అరవడానికి ప్రయత్నించినా అతని మాటలు ముక్కలైపోయాయి. రక్తం వచ్చినప్పుడు టీచర్ భయపడిపోయింది. ఇతర పిల్లలు లేదా ఉపాధ్యాయులు ఎవరూ సహాయానికి లేరు. ఎవరూ చూడకుండా నితిన్ పాఠశాల గోడ వెనుక దాక్కున్నాడు. అరుణ్ను గుండెకు హత్తుకుని అతని నోటి నుండి వచ్చిన నురగను లాలాజలాన్ని ఆమె తన శాలువాతో తుడిచేసింది. ఆ సమయంలో ఆమెకు తెలిసిన ఏకైక విషయం, అతన్ని వీలైనంత త్వరగా ఆసుపత్రికి తీసుకెళ్లాలి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అతన్ని ఎత్తుకుని గుండెకు హత్తుకుని ఆమె బయటకు పరిగెత్తింది. వాహనం కోసం ఎదురుచూస్తున్నప్పుడు శ్రీదేవి టీచర్ తన శాలువాతో అతని రక్తాన్ని తుడిచేసింది. ఆ సమయంలో, ఎవరూ లేని సమయంలో అనూహ్యంగా ఒక ఫోన్ కెమెరా ఆ దృశ్యాన్ని బంధించింది. ఒక్క క్షణంలో నితిన్ తన ఫోన్ కెమెరాతో ఆ దృశ్యాన్ని రికార్డ్ చేశాడు. దాన్ని తప్పుగా ఎడిట్ చేసి ఉపాధ్యాయురాలు విద్యార్థి మధ్య అక్రమ సంబంధం అనే శీర్షికతో సామాజిక మాధ్యమాల్లో వ్యాప్తి చేశాడు. వీడియోలోని దృశ్యాలను ఉద్దేశపూర్వకంగా స్లో మోషన్లో చేసి, అస్పష్టమైన షాట్లను జోడించి, చెడు సూచనలు ఇచ్చే నేపథ్య సంగీతాన్ని జోడించి అతను తన పగకు పదును తెచ్చాడు. తన నీచమైన పని గొప్ప విజయాన్ని సాధించబోతుందని అతనికి అనిపించింది. ఆ రాత్రి శ్రీదేవి టీచర్ ఫోన్ నిరంతరం మోగుతూ ఉండేది. మొదట ఆమె అది సాధారణమని భావించింది. కానీ ప్రతి కాల్ సందేశంలోని స్వరం మారినప్పుడు ఆమెకు ఒక రకమైన అసౌకర్యం కలిగింది. టీచరా వీడియో చూశారా? ఆ పిల్లవాడితో ఏం చేస్తున్నారు? అని ఒక సహోద్యోగి అడిగిన ప్రశ్న విని టీచర్ షాక్ అయ్యారు. ఏం జరుగుతోందో ఆమెకు అర్థం కాలేదు. నితిన్ వ్యాప్తి చేసిన వీడియో అప్పటికే వాట్సాప్ గ్రూప్లలో, ఫేస్బుక్లో అడవిలో చెలరేగినట్లు వ్యాపించింది. తప్పుడు సమాచారం అడవిలో చెలరేగిన అగ్గిలా వ్యాపించి టీచర్ జీవితాన్ని ఒక విషాదంలోకి నడిపించింది.
మరుసటి రోజు ఉదయం టీచర్ పాఠశాలకు వెళ్లడానికి సిద్ధమవుతున్నప్పుడు పొరుగున ఉన్న స్త్రీలు ఆమెను తీక్షణంగా చూశారు. కొందరు ఒకరితో ఒకరు గుసగుసలాడారు. టీచర్కు తల తిరిగినట్లు అనిపించింది. పాఠశాలకు చేరుకున్నప్పుడు పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. సహోద్యోగులు ఆమెను నివారించడానికి ప్రయత్నించారు. అందరి ముఖాల్లో ఒక రకమైన అవమానం, అనుమానం. ప్రిన్సిపాల్ గదికి పిలిచినప్పుడు టీచర్ పూర్తిగా కుంగిపోయారు. మీరు పిల్లలను చదివించాల్సిన వ్యక్తి. ఈ విషయం పాఠశాల పేరుకు కళంకం తెచ్చింది. కొన్ని రోజులు సెలవు తీసుకోవచ్చని అనుకుంటున్నాము అని ప్రిన్సిపాల్ చెప్పారు. ఎటువంటి వివరణ కోసం కూడా వారు వేచి ఉండలేదు. ప్రిన్సిపాల్ మాటలు ఆమె హృదయంలో కత్తిలాంటివి. శ్రీదేవి టీచర్కు ఎవరూ లేకుండా పోయారు. సమాజంలో ఇన్నాళ్లు సంపాదించిన మంచి పేరు ఒక్క క్షణంలో ధ్వంసమైంది. ఫోన్లో వచ్చే సందేశాలు ఆమెను మరింత బాధపెట్టాయి. ఉపాధ్యాయురాలు అంటే ఇలా ఉంటుందా? పాపమా పిల్లవాడు, ఇలాంటి వాళ్లే మన పాఠశాలలను నాశనం చేస్తారు. ప్రతి మాట ఒక కత్తి మొనలా ఆమె హృదయంలో గుచ్చుకున్నది. తాను తప్పు ఏమీ చేయలేదని బిగ్గరగా చెప్పాలని ఆమె కోరుకున్నారు. కాని ఎవరూ వినడానికి లేరు. అదే సమయం లో అరుణ్ ఇంటికి కూడా ఈ వీడియో చేరింది. కందిపప్పు నీళ్లు తాగి ఆకలిని అణచుకునే అతని తల్లిదండ్రులకు ఈ వార్త ఒక పిడుగులాంటిది. సమాజం ముందు అవమానపడ్డామని వారికి అనిపించింది. ఇన్నాళ్లూ ఆ టీచర్ను నమ్మాము కదా, మన కొడుకును వాడుకొని ఏం చేసింది? అరుణ్ తండ్రి కోపంతో అడిగాడు. అరుణ్ ఏడుస్తూ సత్యం చెప్పడానికి ప్రయత్నించినా ఎవరూ వినలేదు. తన ప్రియమైన టీచర్ను అందరూ ఒంటరిగా చేస్తున్నది చూసి అతను భయపడ్డాడు. అరుణ్ పూర్తిగా కుంగిపోయాడు. అతని ప్రపంచం తల్లిదండ్రుల కోపంతో నిండిన మాటల ముందు ధ్వంసమైనట్లు అనిపించింది. టీషాప్లో కూర్చొని నితిన్ ఈ గందరగోళాన్ని చూసి నవ్వాడు. తాను ఊహించిన దానికంటే గొప్ప విజయం సాధించినట్లు అతను ఆనందించాడు. తన అపకీర్తి భావన నుండి ఉద్భవించిన పగ ఈ నాటకం వెనుక ఉందని అతనికి మాత్రమే తెలుసు. తాను చేసిన పని యొక్క తీవ్రతను అతను గ్రహించలేదు. శ్రీదేవి టీచర్ పోలీసులకు ఫిర్యాదు చేయాలని నిర్ణయించారు. స్టేషన్కు చేరుకున్నప్పుడు కేసు నిర్వహించాల్సిన అధికారి సిఐ రఘు ఆమెను తేలిగ్గా చూశాడు. ఇదంతా ఒక కేసు చేయడానికి ఎందుకు టీచర్? ఒక చిన్న వీడియో కదా, ఎవరూ పట్టించుకోరు అని అతను చెప్పాడు. టీచర్ కళ్ళు చెమ్మగిల్లాయి. సమాజం మొత్తం తనను నిందిస్తున్నప్పుడు చట్టం కూడా తన వైపు లేదని ఆమెకు అనిపించింది.
చాలా నిర్బంధించిన తర్వాత ఆమె ఒక ఫిర్యాదు దాఖలు చేయడానికి సిద్ధపడ్డారు. కాని ఆ చల్లని వైఖరి టీచర్ యొక్క అన్ని ఆశలను నాశనం చేసింది. ఒంటరిగా అన్ని కష్టాలను భరిస్తూ ఆమె ఇంటికి నడిచింది. శ్రీదేవి టీచర్ తన ఇంటికి తిరిగి వచ్చారు. మనసు మొత్తం అవమానం, బాధతో నిండిపోయింది. ఆ సమయంలో ఆమె భర్త వివేక్ ఇంట్లో లేడు. ఫోన్లో పిలిచినప్పుడు అతను ఫోన్ తీయలేదు. టీచర్ కళ్ళు చెమ్మగిల్లాయి. తన జీవితం ఇంత పెద్ద సంక్షోభంలోకి మారినది ఆమెకు నమ్మశక్యంగా లేదు. సమాజంలో అందరి ముందు తలెత్తుకుని నడిచిన తనకు ఇలాంటి దురవస్థ వచ్చినది టీచర్ను చాలా కుంగదీసింది. ఆ సమయంలో అరుణ్ తండ్రి వేలాయుధం టీచర్ ఇంటికి వచ్చాడు. అతని ముఖంలో కోపం, బాధ రెండూ కనిపించాయి. టీచర్ కారణంగా నా కొడుకు కుటుంబం అవమానపడ్డాయి. టీచర్, అతన్ని ఎందుకు ఒంటరిగా వదిలేశారు అని అతను కోపంతో అడిగాడు. శ్రీదేవి టీచర్కు ఏమీ చెప్పలేకపోయారు. తాను చేసింది తప్పు కాదు, ఒక పిల్లవాడి పట్ల ప్రేమ మాత్రమే అని. కాని ఎవరూ దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం లేదని ఆమెకు అనిపించింది. వేలాయుధం మాటలు ఆమె బాధను రెట్టింపు చేశాయి. వేలాయుధం భార్య అరుణ్ను ఇంట్లో తిట్టడం, అరుణ్ భయపడి సమాధానం చెప్పకుండా నిలబడటం టీచర్కు గుర్తుకొచ్చింది. నేను మీ కొడుకును హింసించలేదు, నేను అతన్ని సహాయించడానికి మాత్రమే ప్రయత్నించాను అని టీచర్ చెప్పారు. కానీ వేలాయుధం దాన్ని నమ్మలేదు. ఇదంతా సత్యం కాకపోతే పాఠశాల అధికారులు మిమ్మల్ని ఎందుకు తొలగించారు? పోలీసులు కూడా ఈ కేసును వదిలేశారు కదా అని వేలాయుధం టీచర్తో అడిగాడు. వేలాయుధం వెళ్ళిన తర్వాత టీచర్ నేలపై కూర్చొని ఏడ్చారు. జీవితంలో ఇంతగా ఒంటరిగా అనిపించిన సమయం ఆమెకు ఎప్పుడూ లేదు. తాను చేసింది సరైనదని నమ్మే ప్రపంచంలో తాను మాత్రమే ఉన్నట్లు ఆమెకు అనిపించింది. టీచర్కు మానసికంగా భారీ ఆఘాతం ఎదురైంది. అదే సమయంలో నితిన్ మరిన్ని వీడియోలను ఎడిట్ చేసి వ్యాప్తి చేయడం మొదలుపెట్టాడు. మొదటి వీడియోలో శబ్దం జోడించి మరింత తప్పుడు అవగాహన కల్పించాడు. టీచర్ అరుణ్ పేర్లను దానిలో పేర్కొన్నాడు. అరుణ్ ఇంట్లో సమస్యలు మరింత తీవ్రమయ్యాయి. టీచర్ కారణంగా అతని జీవితం నాశనమైందని అతని తల్లిదండ్రులు నమ్మారు. అరుణ్ను వారు పాఠశాలకు వెళ్లనివ్వలేదు. ఇక నీవు పాఠశాలకు వెళ్లనవసరం లేదు అని తండ్రి కోపంతో చెప్పాడు. అది విని అరుణ్ భయపడ్డాడు. చదువు అతనికి ఇష్టమైన విషయం. కానీ తల్లిదండ్రుల కోపం అతన్ని మరింత భయపెట్టింది. అతని మనసు టీచర్తో నిండిపోయింది. తాను కారణంగా ఒకరికి ఇలాంటి పరిస్థితి వచ్చినందుకు అతనికి అపరాధ భావన కలిగింది.
ఒకరోజు రఘు అరుణ్ ఇంటికి వచ్చాడు. ఆ వీడియో గురించి నీకు ఏమైనా చెప్పాలనుందా అని రఘు అడిగాడు. అరుణ్ సత్యం చెప్పడానికి ప్రయత్నించాడు. అది సత్యం కాదు, నాకు అనారోగ్యం వచ్చినప్పుడు టీచర్ నన్ను సహాయించారు అని అతను చెప్పాడు. కానీ రఘు దాన్ని గంభీరంగా తీసుకోలేదు. బాబు, ఇలాంటివి మేము చాలా విన్నాము. టీచర్ను రక్షించడానికి నీవు ప్రయత్నించవద్దు అని రఘు నవ్వుతూ చెప్పాడు. రఘుకు టీచర్ పట్ల సానుభూతి కలిగింది. కానీ ఈ విషయం మరింత గందరగోళంలోకి వెళ్లకూడదని అతనికి అనిపించింది. సమాజం నుండి వచ్చే సమస్యలను భయపడి అతను ఈ కేసును ముగించాలని నిర్ణయించాడు. అయితే రఘు కొడుకు అదే పాఠశాలలో విద్యార్థి. అతను టీచర్ గురించి చాలా మంచిగా మాత్రమే చెప్పాడు. నాన్నా, టీచర్ చాలా మంచి వ్యక్తి. అరుణ్ లాంటి పిల్లలను టీచర్ ఎప్పుడూ సహాయిస్తారు అని కొడుకు రఘుతో చెప్పాడు. కొడుకు మాటలు విని రఘుకు అనుమానం కలిగింది. అతనికి టీచర్ గురించి మరింత తెలుసుకోవాలనిపించింది. అతను టీచర్ను పిలిచాడు. మీరు నాతో నేరుగా మాట్లాడగలరా అని రఘు అడిగాడు. టీచర్కు ఎటువంటి ఆశ లేదు. నా జీవితం నాశనమైంది. ఇక నాకు ఎవరినీ నమ్మలేను అని టీచర్ రఘుతో చెప్పారు. రఘుకు టీచర్ మానసిక స్థితి అర్థమైంది. నేను మిమ్మల్ని సహాయించడానికి ప్రయత్నిస్తాను అని రఘు చెప్పాడు. టీచర్కు చివరకు ఒకరిని నమ్మగలిగారు. ఆమె రఘును కలవడానికి అంగీకరించారు. శ్రీదేవి టీచర్ సిఐ రఘును కలవడానికి స్టేషన్కు వెళ్లారు. సాధారణంగా పోలీస్ స్టేషన్కు వచ్చేవారి ముఖాల్లో కనిపించే భయం లేదా ఆందోళన టీచర్ ముఖంలో లేదు. బదులుగా ఒక రకమైన అలసట, నిస్సహాయత మాత్రమే ఉంది. మొదటిసారి నేరుగా కలిసినప్పుడు రఘుకు టీచర్ పట్ల మరింత సానుభూతి కలిగింది. సమాజం నుండి ఇంతగా ఒంటరిగా ఉన్న వ్యక్తిని అతను ఇంతకుముందు చూడలేదు. నా కొడుకు మీ గురించి చాలా మంచిగా చెప్పాడు. అది విన్నప్పుడు నాకు ఏదో అనుమానం కలిగింది అని రఘు చెప్పాడు. టీచర్ కళ్ళు చెమ్మగిల్లాయి. చివరకు ఒకరు తనను నమ్మడానికి సిద్ధపడ్డప్పుడు ఆమెకు ఆశ్వాసం కలిగింది. టీచర్ జరిగిన విషయాలను వివరంగా రఘుతో చెప్పారు. అరుణ్ మూర్ఛ ఆసుపత్రికి తీసుకెళ్లడం, నితిన్ పగ వీడియో ఎడిట్ చేసిన సాధ్యత, ఇవన్నీ టీచర్ రఘు ముందు వివరించారు. రఘు అన్నింటినీ శ్రద్ధగా విన్నాడు. టీచర్ మాటల్లోని నిజాయితీ అతనికి అర్థమైంది. అయితే కేసును చట్టపరంగా ముందుకు తీసుకెళ్లడం అంత సులభం కాదని అతనికి తెలుసు. సాక్ష్యాల లేకపోవటం, సామాజిక మాధ్యమాల్లోని తప్పుడు ప్రచారాలు దర్యాప్తుకు అడ్డంకిగా ఉంటాయి. అదే సమయం లో నితిన్ టీ షాప్లో ఒక చర్చ జరుగుతోంది. ఆ టీచర్ పోలీస్ స్టేషన్కు వెళ్ళినా ఎవరూ నమ్మరు అని నితిన్ నవ్వుతూ చెప్పాడు. అతని స్నేహితులు కూడా ఈ పనిలో అతన్ని సమర్థించారు.
ఈ వీడియో కారణంగా నీ టీ షాప్కు ఇప్పుడు ఎక్కువ వ్యాపారం ఉంది అని ఒక స్నేహితుడు తమాషాగా చెప్పాడు. అయితే నితిన్ లోపల ఒక భయం పెరగడం మొదలైంది. పోలీస్ దర్యాప్తు మొదలైతే తాను చిక్కుకుంటానని అతనికి అనిపించింది. అరుణ్ ఇంటికి ఒక అనూహ్య సందర్శకుడు వచ్చాడు. అది సిఐ రఘు. అరుణ్ ఎక్కడా అని రఘు అడిగాడు. అరుణ్ తండ్రి రఘును చూసి భయపడ్డాడు. అతను పాఠశాలకు వెళ్లడం లేదు, ఇంట్లోనే ఉన్నాడు అని అతను చెప్పాడు. రఘు అరుణ్తో మాట్లాడడం మొదలుపెట్టాడు. నీవు టీచర్ను సహాయించాలి, టీచర్ను సహాయించడానికి నీవు మాత్రమే ఉన్నావు అని రఘు అరుణ్తో చెప్పాడు. అరుణ్ ఏడుస్తూ చెప్పాడు, నాకు భయం వేస్తోంది నాన్, నా అమ్మ నన్ను తిడతారు. రఘు అరుణ్తో ధైర్యంగా మాట్లాడమని చెప్పాడు. నేను నిన్ను నమ్మగలిగితే సమాజం ముందు సత్యం చెప్పడానికి నీకు సాధ్యం. అరుణ్ తండ్రి వేలాయుధం ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఒక పోలీస్ అధికారి టీచర్ను సహాయించడానికి ప్రయత్నిస్తున్నది అతనికి నమ్మశక్యంగా లేదు. అతను రఘుతో అడిగాడు, సార్, మీరు టీచర్ను ఎందుకు సహాయిస్తున్నారు? వీడియోలోని విషయాలు సత్యం కాదా? రఘు నవ్వుతూ చెప్పాడు, ఈ వీడియో తప్పుగా తయారు చేయబడింది. టీచర్ మిమ్మల్ని రక్షించడానికి ప్రయత్నించారు. మీరు టీచర్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. రఘు వేలాయుధంతో నితిన్ పాత్రను కూడా వివరించాడు. వేలాయుధం మనసు మారింది. తాను చేసింది తప్పని అతనికి అర్థమైంది. తాను తన కుటుంబం టీచర్తో చేసినది పెద్ద తప్పని అతనికి అనిపించింది. అతను రఘుతో అడిగాడు, ఇప్పుడు మేము ఏం చెయ్యాలి? రఘు చెప్పాడు, మీరు టీచర్తో సమాజంతో క్షమాపణ చెప్పాలి. అది మీరు చేయగలిగిన అతిపెద్ద పని. వేలాయుధం టీచర్ ఇంటికి నడిచాడు. అదే సమయంలో నితిన్ తన టీ షాప్లో శ్రీదేవి, టీచర్ అరుణ్లను చూసినప్పుడు భయపడ్డాడు. ఇప్పుడు అందరికీ ఇది తప్పుడు వీడియో అని తెలుస్తుంది అని నితిన్ మనసులో భయపడుతూ చెప్పాడు. అతని స్నేహితులు అతన్ని చూసి నవ్వారు. మన సూపర్ స్టార్ అని వారు నితిన్ను ఎగతాళి చేశారు. కానీ నితిన్ లోపల భయం పెరిగిపోతోంది. టీచర్ అరుణ్ వేలాయుధం C.I. Raghu తన ముందు ఒక బెదిరింపులా నిలబడినప్పుడు నితిన్ లోపలి అహంకారం ధ్వంసమైంది. సిఐ రఘు నితిన్ వైపు నడిచాడు. నీకు ఏమి చెప్పాలనుంది అని రఘు శాంతంగా అడిగాడు. నితిన్ ముఖంలో భయం స్పష్టంగా కనిపించింది. నేను ఏమీ చేయలేదు సార్ అని నితిన్ భయంతో చెప్పాడు. నీవు ఈ వీడియోను ఎందుకు తయారు చేశావు అని రఘు అడిగిన ప్రశ్న విని నితిన్ తలవంచాడు.
నాకు టీచర్ అంటే ఇష్టం, కానీ టీచర్ నన్ను అవగణించారు. అందుకే నేను. నితిన్ మాటలు పూర్తి చేయలేదు. అదే సమయంలో వేలాయుధం ఒక మైక్ తీసుకుని మాట్లాడడం మొదలుపెట్టాడు. అందరితో నేను క్షమాపణ చెప్పాలి అని వేలాయుధం చెప్పాడు. నా కొడుకును ఈ టీచర్ రక్షించడానికి ప్రయత్నించారు. కానీ నితిన్ అనే ఈ దుష్టుడు ఈ వీడియోను తప్పుగా తయారుచేసి వ్యాప్తి చేశాడు. వేలాయుధం మాటలు విని ప్రజలు నితిన్ను కోపంతో చూశారు. సత్యం బయటపడినప్పుడు నితిన్ ధ్వంసమయ్యాడు. అతని కలలు, అహంకారం అన్నీ ధ్వంసమయ్యాయి. అతను నేలపై కూర్చొని ఏడ్చాడు. అతని స్నేహితులు అతన్ని వదిలేశారు. శ్రీదేవి టీచర్ చెమ్మగిల్లిన కళ్లతో అరుణ్ను చూశారు. అరుణ్ కళ్లలో కూడా కన్నీళ్లు ఉన్నాయి. టీచర్ కారణంగా నేను పాఠశాలకు వెళ్లలేదు, టీచర్ ఏం చేయగలరు అని అరుణ్ అడిగాడు. టీచర్ అతన్ని హత్తుకున్నారు. నీవు భయపడవద్దు, ఇక నీకు ఎలాంటి సమస్య ఉండదు అని టీచర్ చెప్పారు. సిఐ రఘు నితిన్ను అరెస్ట్ చేశాడు. అతని ఫోన్ను తనిఖీ చేసినప్పుడు వీడియో యొక్క అసలు భాగాలు కనుగొనబడ్డాయి. నితిన్ చేసిన నేరాలు నిరూపించబడ్డాయి. కోర్టులో నితిన్ చేసిన నేరానికి శిక్ష విధించబడింది. సత్యం బయటపడినప్పుడు నితిన్ జీవితం ధ్వంసమైంది. సమాజంలో ఇన్నాళ్లు ఆస్వాదించిన ఎగతాళి, అహంకారమన్నీ ఒక్క క్షణంలో అంతరించాయి. తన క్రూరమైన పని యొక్క పరిణామాలను నేరుగా చూసినప్పుడు అతని లోపలి భయం ఒక బాధగా మారింది. అతను నేలపై కూర్చొని ఏడ్చాడు. అతని స్నేహితులు అతన్ని వదిలేశారు. అతని టీ షాప్కు ప్రజలు రావడానికి సంకోచించారు. సమాజం అతన్ని అసహ్యంతో చూసింది. అతని ముందు అతని ధ్వంసమైన కలలు మాత్రమే మిగిలాయి. వేలాయుధం శ్రీదేవి టీచర్ ఇంటికి వచ్చాడు. టీచర్, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను అని వేలాయుధం ఏడుస్తూ చెప్పాడు. టీచర్ అతన్ని హత్తుకున్నారు. సరేనా, నిరపరాధిత్వం అర్థం చేసుకున్నారు కదా అని టీచర్ చెప్పారు. వేలాయుధం కన్నీళ్లల్లో ఒక తండ్రి పశ్చాత్తాపం మాత్రమే కాదు, ఒక మనిషి తిరిగి గ్రహించిన జ్ఞానం కూడా ఉంది. అదే సమయం లో శ్రీదేవి టీచర్ భర్త వివేక్ టీచర్ వద్దకు వచ్చాడు. నీవు నన్ను క్షమించాలి, నేను నిన్ను నమ్మలేదు అని వివేక్ చెప్పాడు. ఈ రోజుల్లో తాను అనుభవించిన బాధను టీచర్ అతనితో చెప్పారు. వివేక్ దాన్ని శ్రద్ధగా విన్నాడు. టీచర్కు ఆశ్వాసం కలిగింది. చివరకు తన ప్రియమైనవారు తన వైపు ఉన్నారని ఆమెకు అర్థమైంది. పాఠశాలలో టీచర్ను అందరూ స్వాగతించారు. ప్రిన్సిపాల్ టీచర్తో క్షమాపణ చెప్పారు. మాకు చాలా తప్పులు జరిగాయి, మేము మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాము అని ప్రిన్సిపాల్ చెప్పారు. సహోద్యోగులు, పిల్లలు టీచర్ను గౌరవంతో, ప్రేమతో స్వాగతించారు.
అదే సమయం లో అరుణ్ పాఠశాలకు తిరిగి వచ్చాడు. టీచర్, నాకు భయం వేస్తోంది అని అరుణ్ చెప్పాడు. టీచర్ అతన్ని హత్తుకున్నారు. నీవు భయపడవద్దు, ఇక నీకు ఎలాంటి సమస్య ఉండదు అని టీచర్ చెప్పారు. అతని కళ్లలో ఒక చిరునవ్వు విరిసింది. నితిన్ నేరాలు నిరూపించబడ్డాయి. అతని ఫోన్ను తనిఖీ చేసినప్పుడు వీడియో యొక్క అసలు భాగాలు కనుగొనబడ్డాయి. నితిన్ చేసిన నేరాలు నిరూపించబడ్డాయి. కోర్టులో నితిన్ చేసిన నేరానికి శిక్ష విధించబడింది. నీతి విజయం సాధించింది.